నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు viswamoneybabu sir. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, విలేజెస్ నుంచి వచ్చేసి సిటీస్లో అందరం సెటిల్ అయిపోతున్నాము.
ఎస్,
సొంత ఇల్లులు విలేజెస్లో వదిలేసి వచ్చేస్తున్నాము. సిటీస్లో నై సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ అందరూ రెంట్కున్న వాళ్ళే. సో అంటే సంవత్సరాలు సంవత్సరాలు రెంట్కు ఉండిపోతున్నారు కానీ సొంత ఇల్లు
ఎయిటీ పర్సెంట్ రెంటే. మనవాళ్ళు తాతల కాడి నుంచి మనవాళ్ళ కూడా కాలం చూసుకుని పెళ్ళిళ్ళు అక్కడ రెంట్ హౌస్లోనే చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు.
అవును వెళ్ళిపోతున్నారు కానీ సొంత ఇల్లు అనేది కట్టుకోలేకపోతున్నాము. అలాగే ల్యాండ్ రేట్ కూడా విపరీతంగా పెరిగిపోతుంది పెరిగిపోతుంది
అంకణాలకు పెరిగిపోయింది ఇప్పుడు. ఎంత ఒక అంకణం ఎంత అనేస్తున్నారు. అంకణాలు పోయింది, గజాలకు వచ్చేసింది.
లైఫ్ అంతా రెంట్ ఇంట్లోనే అయిపోతుంది. కనీసం ఒక సొంత ఇల్లు ఉందన్న ఫీలింగ్ కూడా ఎవరికి ఉండట్లేదు సార్. మరి అలాంటప్పుడు ఒక మంచి సొంత ఇల్లు కొనుక్కోవాలంటే మన ఆలోచన విధానం ఎలా ఉండాలి?
ఎస్, దానికంత కారణం వాళ్ళే. ఆలోచన పెట్టలేదు వాళ్ళు, ఏదో సంపాదిస్తారు.
పెట్టలేదు.
అందుకే చెప్పాను ఇంతకు ముందే, లేచినామా తిన్నామా పోయినామా, ఏదో ఒక పని చేసినామా వచ్చినామా తిన్నామా పడుకున్నామా తెల్లారింది, అయిపోయింది.
చల్లారిందా? అయిపోయింది.
ఇంకా ఆలోచన మారలేదు. ఈరోజు రేపు పని ఏందే, ఆ పని ఆ ఉద్యోగం ఎంప్లాయర్స్ ఉంటారు అనుకో కొంతమంది, రేపు తెల్లారు లేచినావా టిఫిన్ ఇది కావాలా అది చెప్తారు, కావాలంటే లంచ్ ఇది లంచ్ కట్టమంటే ఇది కడతారు అది చెప్పేస్తారు. అంతే చేసినాం పోయినా ఆ ఆఫీస్ పని చేసుకున్నాడు వచ్చినాడు, మళ్ళీ ఆయన షికారు పోవాలంటే సినిమా గినిమా పోయినాడు, ఫ్రెండ్స్ తిరిగినాడు వచ్చినాడు, కాలం చేసినాడు, అంతే అయిపోయింది. ఆలోచన మారలేదు. ఈ తిరుగుడు ఇతరులతో కూడా చేరడం అంటే తిరగడం అంటే ఇతరులతో కూడా షేర్ చేసుకుని పోవడం అంటే వాళ్ళ నెగిటివ్ థాట్స్ అని కూడా మనకి వస్తుంది, మళ్ళీ హారాలు మనకి తగులుతాయి.
ఓకే,
అంటే ఈ తిరగడం అనేది ఫ్రెండ్షిప్లతో చేయాలి, పాజిటివ్ ఫ్రెండ్షిప్లతో చేయాలి.
ఎస్,
ఒకవేళ వీలు కాకపోతే నెగిటివ్లో ఉన్నవాడిని కూడా నీ వల్ల అవుతే మార్చుకో, మార్చుకోకపోతే నువ్వే సైడ్కి వచ్చేయి.
చేస్తా, నేను అదే చేస్తా. పాజిటివ్ ఉన్న వాళ్ళతోనే ఉంటాను నేను.
ఖచ్చితంగా నేను నేను చేసేది ఇదే.
ఎస్,
అసలు నేను తిరుగుడే లేదు నాకు ఫస్ట్ నుంచి చదువుకున్నప్పటి నుంచి.
నెగిటివ్ అర్థమైపోతుంది కదా సార్ మనకి వెంటనే.
మనకి అర్థమైపోతుంది అప్పుడు కొద్ది కొద్దిగా డైవర్ట్ అయిపోవాలి. వాళ్ళు ఫోన్ వచ్చినా కానీ ఫోన్ ఆటం చేయను.
నాకు కొంచెం
ఒక రెండు మూడు సార్లు చేసినా ఒక రెండు రోజుల తర్వాత ఒకసారి ఏందిగా ఊరికి చేస్తున్నారండి, ఏంటంటే బిజీగా ఉన్నారు పెట్టరబ్బా పని ఉండదు, అయిపోయింది. నాలుగు రోజులకి ఏమైపోతుంది వాళ్ళు తెలుసుకునేస్తారు, ముందులాగా లేదు బాబు విశ్వమణి బారు మారినాడు. ఎస్ మారినాను కదా, పాజిటివ్కి మారినాను కదా. వాళ్ళని అవాయిడ్ చేయాలి, మనమే అవాయిడ్ చేసుకోవాలి.
ఎస్,
కాబట్టి ఎవరైనా ఇల్లు లేదు అనేది మర్చిపోవాలి, ఇల్లు లేదు అనేది మర్చిపోవాలి, మనం క్రియేట్ చేసుకోవాలి మైండ్లో ఫస్ట్. ఎందుకు చెప్పాను, ఏది కానీ సృష్టికర్త మీరే అన్నాను. మీకు ఇల్లు కావాలి కదా, ఎక్కడ కావాలి?
నాకు హైదరాబాద్లో ఒక యాభై లక్షల ఫ్లాట్ కావాలి.
ఎస్ కావాలి. పలానా జూబ్లీ హిల్స్ కావాలన్నా, లేక అమీర్పేట కావాలన్నా, లేక సికింద్రాబాద్ కావాలన్నా, పంజాగుట్టలో కావాలన్నా, లేక ఇంకా ఏడా మీకు అనేది ఒకటి కావాలి, ఎక్కడ అనేది ఫస్ట్ క్రియేట్ చేయండి.
జూబ్లీ హిల్స్ కావాలి. ఎస్,
అక్కడ ఏ స్థలం, ఏ ఏరియాలో ఉంటుంది, ఏ స్థలంలో ఉండాలి అనేది ఒక మంచి ఇల్లు క్రియేట్ చేసుకోండి. బెడ్రూమ్ ఎలా ఉండాలి, హాల్ ఎలా ఉండాలి, కిచెన్ ఎలా ఉండాలి, బాత్రూమ్ ఎలా ఉండాలి, షోకేజీ టీవీ షోకేజీ ఎలా ఉండాలి, అటాచ్డ్ బాత్రూమ్ ఎలా ఉండాలి, అక్కడ మార్బుల్స్ కావాలన్నా, గ్రానైట్ కావాలన్నా, లేక టైల్స్ కావాలన్నా, ఇంకేం కావాలి, నీ ఇంట్లో స్క్రీన్ గుడ్డతో సహా ఫోకస్ లైట్ అంటే మన పాల్ సీలింగ్ చేస్తారు కదా ఇల్లు, వరల్డ్కి ఎటువంటి కలరు, అవన్నీ కూడా మైండ్లో క్రియేట్ చేయాలండి. చూస్తే అటు కళ్ళు మూస్తే ఇల్లు కనబడాలి, కళ్ళు మూస్తే ఇల్లు కనపడాలి. ఆ ఇల్లు నువ్వు క్రియేట్ చేయాలి మైండ్లో. అటు మూస్తే పడుకున్నా కానీ అబ్బా అనిపించాలి, ఆ ఇల్లు మైండ్లోకి వచ్చేయాలి. అందుకే చెప్ప ఎన్నో ఇప్పుడు మీరు పోతూ ఉంటారు, మంచి ఇల్లు ఒకటి నచ్చింది అనుకో ఫోటో తీసుకో, పోతూ ఉంటారు కదా, ఫోటోకి ఏం లేదు. సెల్ ఇప్పుడు అందరు చిన్న పిల్లకాయలకు కూడా సెల్ వచ్చాయి, క్లిక్ అని ఒకటి ఫోటో తీసుకుని వెళ్ళిపో, ఇలా ఉండాలని అనేసి ఆలోచించు. పదే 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 ఇలా ఉండాలని ఆలోచన పెట్టు. దాని మీద ఎలాగైనా కట్టాలి, ఎలాగైనా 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 ఎలాగైనా. ఆలోచనే డబ్బా నాన్న, నీ ఆలోచనే ఇల్లు. ఇప్పుడు ఇంటి మీద పెట్టేయి, అది డబ్బు కావాలి, ఇండ్లు కావాలి. ఇప్పుడు డబ్బు కావాలంటే అది ఎందుకోసం అని తెలిసినప్పుడు ఆ డబ్బు వస్తుందండి. డబ్బు కావాలి అనుకున్నామంటే ఆ డబ్బు ఎందుకోసము, నేను ఇల్లు కట్టాలి, ఎలాంటి ఇల్లు, ఇలాంటి ఇల్లు, అప్పుడే ఇల్లు కట్టాలి కాబట్టి నీకు డబ్బు వస్తుంది. ఎలా వస్తుంది అని మాత్రం నువ్వు మర్చిపో. నా జీతం ఎంతే, నాకు వచ్చేది ఈఎంఐలు కట్టడానికి, ఇంటికి పిల్లల చదువుకే చాలలేదు అని అనుకున్నావంటే చాలదు. అనుకోకూడదు అలా. ఏదో ఒక మార్గం నీకోసం ఉంది, రెడీగా ఉంది. ఆ మార్గం నీ దగ్గరికి రావడానికి నువ్వు క్రియేట్ చేయి. అది ఎంతోమంది చూడండి, పల్లెటూరు నుంచి పెద్ద పెద్ద ఎక్కడెక్కడనో ఉన్న వాళ్ళంతా ఇప్పుడు హైదరాబాద్లో ఉండే వాళ్ళంతా హైదరాబాద్ నివాసులు కాదు, ఇక్కడ వచ్చి చేరిపోయిన వాళ్ళే.
కాదు
ఇప్పుడు అదే చేరిన వాళ్ళు కూడా కొంతమంది ఓన్ హౌస్ కట్టేసి హ్యాపీగా ఉన్న వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. నా ఫీడ్బ్యాక్లు అంటే చూడొచ్చు మీరు. హైదరాబాద్ ఫీడ్బ్యాక్లు ఎత్తుకున్నారంటే మీరు బ్రహ్మాండం చూడొచ్చు. ఒక అతనే చెప్తున్నాడు చూడండి, నేనే భయపడ్డాను. నా వీడియోలు చూసి నాలుగు కోట్ల డెబ్బై రెండు లక్షలు అప్పు కట్టాడంటే ఎంత టాలెంట్ పర్సన్ అతను. వీడియోలు చూసే తర్వాత రెండే క్లాస్కి వచ్చి నా క్లాస్ నేర్చుకుని ఏం చెప్తున్నాడు, హైదరాబాద్లో ఇల్లు కట్టేశాడు. ఎలా రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఏమైనా రియల్ ఎస్టేట్ కూడా తీసుకుని వచ్చినాడు, ఆయనకు వచ్చినాడు, ఏదో ఒకటి చేయాలి అనుకున్నాడు. అందుకే ఆ ఇల్లునే బాగా బలంగా పెట్టండి. మైండ్లో పదే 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 పెట్టి పడుకున్నా కానీ అట్నే ఇంట్లో దాన్ని ఆలోచించాలి. వేరే ఇతరుల గురించి ఆలోచిస్తే వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడే చేసాం మనం, ఇతరుల గురించి ఆలోచిస్తే ఆ జీవితం శూన్యంలో ఉంటుంది. నీ ఇంటిని గురించి ఆలోచించు, నీ పిల్లలు ఆ ఇంట్లో నీ భార్య వంట వండినట్టు, మీరు హాల్లో కూర్చొని టీవీ చూసినట్టు, డైనింగ్ టేబుల్లో కూర్చొని మధ్యాహ్నం లంచ్ చేసినట్టు, హ్యాపీగా వాళ్ళ బెడ్రూమ్లో పడుకొని నిద్రపోయినట్టు నీకు ఎలా కావాలో అలా ఊహించుకో. డైలీ ఊహించు. ఒక ఇరవై ఒక్క రోజులు కనుక కరెక్ట్గా ట్రైనింగ్ అయిందంటే పట్టుకునేస్తుంది, క్యాచ్ చేసుకుంటుంది.
ఓకే,
ఇంకా నీకు డ్రీమ్ అనేది వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది. ఇంకా నీకు అది వెనక బాదు, ఆటోమేటిక్గా అటు పడుకున్నాడు ఆ డ్రీమ్ నెరవేర్చుకుంటుంది. అది పదే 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 పదే. ఇప్పుడు మధ్యాహ్నం బిర్యానీ, ఇప్పుడు సండే రేపు అనుకో, మరి రేపు మధ్యాహ్నం బిర్యానీ తినాలనుకుని అనుకున్నావంటే తింటున్నావు లేదా?
తింటున్నా.
ఎలా అది మాత్రం ఎలా సాధ్యం? ఎలా అండి అనుకోవచ్చు, అది వంద రూపాయలే కదా సార్ అనేసి.
తక్కువ డబ్బులే కదా.
ఈరోజు తక్కువ డబ్బే ఎక్కువ డబ్బుకి ఆలోచన పెట్టేది ఆ మైండే కదా ఇది కూడా. తక్కువ దాన్ని ఆలోచించింది. సరే ఇంకొకటి, రేపు ఎలాగైనా వచ్చే నెలలో నేను హైదరాబాద్ నుంచి తిరుపతికి ఫ్లైట్లో పోవాలి అనుకున్నావంటే పోతావు నువ్వు. గట్టిగా అని అనుకున్నావంటే వెళ్తావు. దానికి ఎక్కువ డబ్బులే కదా, ఫ్లైట్ కన్నప్పుడు బస్ కన్నా తక్కువ, ఫ్లైట్కి ఎక్కువ కదా. ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్. ఇప్పుడు ఏడు అంతస్తులైనా కూడా మెట్ల పరంగా ఎక్కొచ్చు మనం.
అబ్బాయి ఎట్లా ఎక్కుతానంటే ఎక్కలేవు, ఎలాగైనా ఎక్కుతానంటే ఎక్కేస్తావు. ఎలాగైనా అనేది పదాన్ని పట్టుకోండి. డ్రీమ్ను పదే పదే ఊహాగానంలో దిగండి. కొంచెంసేపు వీలైతే ధ్యానం చేయండి. ఇప్పుడు ధ్యానం ఏదో చెప్పాను నేను, ధ్యానం కొంచెంసేపు చీకట్లో ధ్యానం చేసుకోండి. ఆ ధ్యానంలో కూడా మీరు ఆ ఇంటిని గురించే డ్రీమ్ ఎనీ టైం ఇల్లు పచ్చి పట్టాలి నీకు. ఆ డ్రీమ్ చెయ్యి, పదే పదే చేసి ఊహిస్తూ ఉండు. నీ కోసం ఒక మార్గాలు పడుతుంది. నీ మైండ్కి తెలియజేసినావు కదా, నీ మైండే తెలుసుకుంటుంది కొన్నాళ్ళ తర్వాత. అందుకే ధ్యానం చేయమన్నాను. అప్పుడు నీకు తెలియకుండా ఇప్పుడు ఉద్యోగం కాకుండా ఇంకేదో ఒకటి చేయమంటుంది, నేను చూపిస్తుంది అవకాశాన్ని. చూసి ఎలాగైనా ఇల్లు కట్టడానికి అవకాశాన్ని ఏర్పరచుకుంటుందండి. గొప్ప సబ్జెక్ట్ అండి ఇది, బలంగా ఊహించాలి. అయితే నా క్లాసులు ఉన్నాయి చూడండి, తిరుపతి, కర్నూలు, అనంతపూర్, బెంగళూరు, వైజాగ్, రాజమండ్రి, హైదరాబాద్, విజయవాడ.
ఓకే,
ఆ ఫీడ్బ్యాక్లో చూడండి. నేను క్లాసులు చేస్తున్నాను కదా, ప్రతి సిటీలో ఉంది, ప్రతి నెల నాది క్లాసులు ఉన్నాయి, ప్రతి సండే ఉంది క్లాసు. చూడండి, వాళ్ళకి మాత్రం ఎలా సాధ్యం అవుతున్నది, అప్పులు ఎంత తీరిపోతున్నది, వాళ్ళు అనుకున్నది ఎలా నెరవేరుతుంది. సార్ అసలు నాకు జీవితం అద్భుతమైపోయింది సార్ అంటే వాళ్ళ మైండ్ని పట్టుకునేసింది, వాళ్ళ మైండ్కి తెలియజేసుకుంటున్నారు. ఇల్లు కావాలి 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 అని ఇలా ఆలోచించినారంటే, అంటే ఒకటి కావాలంటే ఒకటి వదిలేయాలి, మళ్ళీ జాగ్రత్త. ఒకటి కావాలనుకున్నా ఒకటి వదిలేయాలి. ఈ రెంట్ హౌస్ అనేది నువ్వు మర్చిపోవాలి. రెంట్లోనే ఉన్నానని మళ్ళీ గుర్తు చేసుకోకూడదు. రెంట్ అనేది మర్చిపో, నీ జీవితం అంతా ఆ ఇంట్లో ఉన్నట్టే క్రియేట్ చేయి. కొత్త ఇల్లు ఆ ఇంట్లోనే గృహప్రవేశం చేసేసినట్టు హ్యాపీగా ఫంక్షన్ చేసినట్టు గృహప్రవేశం ఆ ఇంట్లోనే నిద్రపోయినట్టు ఆ ఇంట్లోనే ఉన్నట్టు ఊహించయ్యా నువ్వు. పదే పదే ఊహించయ్యా. నీ మైండ్కి ఉన్న పవర్ నీకే తెలియదు. నీకు ప్రతి మానవుడికి టాలెంట్ ఉంది, గొప్ప గొప్ప టాలెంట్లు ఉన్నాయి, దాన్ని తెలుసుకోలేకపోతున్నారు. దాన్ని బయట పెట్టాలంటే నిన్ను నువ్వు తెలుసుకోవాలి.
ఎస్, అవును.
నువ్వు ఎవరు అనేది నిన్ను నువ్వు తెలుసుకోవాలి. నేను ఎవరు, నేను ఎందుకు పుట్టాను ఈ భూమి పైన, ఏం తినడానికా, లేచి మా వ్యవసాయం చేసి మట్టి పిసకడానికి అని తెలియనప్పుడు అనుకున్నాను. కాదు ఇది కాదే, ఏదో ఉంది నాలో టాలెంట్ అనుకున్నాను, నన్ను తీసుకొచ్చేస్తున్నా. ఆ మట్లు ఎట్లా పోయినాయో అది అంతా వేసే, ఎక్కడికి పోయినా వేసే లగ్జరీ ఎలా వచ్చింది? నా ఆలోచన విధానం, నీ ఆలోచన విధానాన్ని మార్చు, అది ఇల్లు కట్టేస్తుంది. ఇల్లు కావాల్సిన అవకాశాన్ని ఏర్పరచుకుంటుంది. పదే పదే చేయండి, ఇల్లుని సులభ కట్టవచ్చు. ఎందుకు రెంట్ హౌస్, రెంట్ అనేది మర్చిపో. పట్టించండి, ప్రతి ఒక్కరు పట్టించండి.
Okay, right, thank you.
ఓకేనా? ఈరోజు Affirmation, నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా నా మైండ్కు మంచి ఇంటిని క్రియేట్ చేసి ఆ ఇంట్లో గృహప్రవేశం చేసినట్టు నా సొంత ఇంటిని కలని నెరవేర్చుకొని నేను హ్యాపీగా ఉన్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you thank you money.